మా రమాదేవి గారు, కొన్ని గ్రామాల్లో ఈ బలులు ఇస్తారండి, జంతు బలులు ఉంటాయి. అంటే ఆ నిజంగా ఆ గ్రామ దేవత స్వీకరిస్తారంటారా? అసలు ఏ ఉద్దేశంతో వాళ్ళు అలా ఇస్తున్నారంటారు?
గ్రామ దేవత గ్రామాల్ని రక్షించే దేవత అండి. అంటే అమ్మవారి అనుగ్రహంతో ప్రతి ప్రాణి కూడా జీవిస్తుంది. మనిషే కాదు, ఒక మనిషి అనుకుంటే ఎలా, ప్రతి ప్రాణి కూడా భగవంతుడి సృష్టే కదా.
అవును.
మరి అటువంటి భగవంతుడి సృష్టిలో ఆ ప్రాణాన్ని బలి ఎందుకు కోరుతుంది దేవత? ఇప్పుడు పార్వతీదేవి యొక్క అనుగ్రహంతో పార్వతీదేవి యొక్క అంశనే గ్రామ దేవత. అసలు గ్రామ దేవతలు ఎంతమంది ఉన్నారో తెలుసా? నూట రెండు మంది ఉన్నారు. ఒక్క తమ్ముడు పోతురాజు, వాళ్ళు అంతమంది. అందుకే ఎన్ని పేర్లు ఉంటాయో చూడండి గ్రామ దేవతల పేర్లు: పోచమ్మ, ముత్యాలమ్మ, పోలేరమ్మ, అంకాళమ్మ, పెద్దమ్మ, అలా రేణుకా ఎల్లమ్మ, ఇలా చాలా మంది, అందరూ అమ్మవార్లే.
పోలేరమ్మ, అవునండి,
మరి అమ్మ అంటున్నప్పుడు మరి అమ్మ బలి ఎందుకు కోరుతుంది? బిడ్డను చంపుకుంటుందా? ఏ ప్రాణైనా ఆమెకు బిడ్డే కదా. బలి అనేది జంతు బలి లేదు. ఈ జంతు బలి ఎక్కడ మొదలయ్యింది అంటే, ఒకానొకప్పుడు మొత్తము క్షామం ఏర్పడింది, వర్షాలు లేవు, పంటలు లేవు, పొలాలు బీడు వారిపోయాయి, భగవంతుడికి నివేదించడానికి ఏమీ లేవు. గ్రామదేవత ఆరాధన ప్రధానం. ఇప్పుడు సంక్రాంతి వస్తే, ఉగాది వస్తే గ్రామాల్లో దేవత ఆరాధన ఎక్కువ. మనకు ఉగాది నుంచి చూడండి ఎక్కువగా జాతరలు జరుగుతాయి.
అవునండి, జాతర
జాతర గ్రామదేవత ఆరాధన ఖచ్చితంగా చెయ్యాలి. ఆ దానిలో కూడా జంతు బలులు ఇస్తారండి, చూస్తాం మేము కూడా. అసలు ఆ ఆలయానికి వెళ్ళటానికి కూడా ఇప్పటికీ మనస్కరించట్లేదు జంతు బలులు ఇవ్వటం వల్ల. అలా క్షామం ఏర్పడినప్పుడు ఎవరికో వచ్చిన ఒక ఆలోచన, ఒక బలి ఇస్తే ఏమైనా వర్షాలు పడి మనందరం బాగా బతుకుతామేమో అంటే, అప్పుడు వాళ్ళు ఒక జంతు బలిని ఇవ్వటం వల్ల వర్షాలు పడి సకాలంలో పంటలు పండితే ఇంకా దాన్నే వాళ్ళు ఆచరిస్తూ వచ్చి ఈ రోజున జంతు బలి అనేది ఇస్తేనే మంచిది అనేది. అసలు బలి దేన్ని ఇవ్వాలి అమ్మవారికి తెలుసా అండి? కూష్మాండ బలి. కూష్మాండం అంటే గుమ్మడికాయ, తీపి కూర చేసుకునే గుమ్మడికాయ, మళ్ళీ బూడిద గుమ్మడికాయ వేరే, దిష్టి తీసేది అది కాదు. ఈ గుమ్మడికాయని బలి ఇవ్వటం మనం గృహప్రవేశం ఇప్పుడు చేస్తాం చూడండి, అలా అమ్మవారికి బలి ఇవ్వాలి కూష్మాండంతో.
అవునండి,
అంతేకాని ఇప్పుడు మరి ఎలా ఎర్రగా ఎలా వస్తుంది, జంతు బలి ఇస్తే ఎర్రగా వస్తు రక్తం వస్తుంది, అమ్మవారు ప్రీతి చెందుతుంది అని ఎవరు చెప్పారు అమ్మవారికి ఆ రక్తం అంటే ప్రీతి అని? ఆవిడ ఏమన్నా రాక్షస గుణాలు ఉన్నదా? కాదు కదా. మరి అమ్మవారి రక్తాన్ని ఎలా ప్రీతి చెందుతుంది? తప్పు. ఈ అనాగరికతని ఎక్కడో ఒక చోట ఆపాలి. పిల్లలు చదువుకున్న వాళ్ళ ఇప్పటికే చాలా వరకు బలులు తగ్గాయి. ఎవరో పెద్దవాళ్ళు ఉంటే బలి ఇవ్వాలి, వాళ్ళు మొక్కుతారండి. ఇంట్లో అనారోగ్య సమస్యలు ఉన్నా ఏదైనా ఆటంకాలు ఉన్నా మొక్కుతారు, అమ్మ తల్లి నీకు బలిస్తాము అని చెప్పాను నేను. సరే, ఇప్పటికైనా ఈ వీడియో చూసిన తర్వాత అయినా బలి ఇస్తామని మొక్కున్నారు, కానీ జంతు బలి కాకుండా కుష్మాండ బలి ఇవ్వండి, మంచిది. మనతో ఉన్న ప్రాణుల్ని మనం రక్షించటం మనకు ముఖ్యం. అయితే ఇక్కడ ఇంకొకటి, మేము మాంసాహారం తింటాం కదమ్మా, మరి బలి వాటిని చంపే తింటాం కదా, మరి మేము చంపడంలో అనేది అసలు మానవ శరీరం శాకాహారంతోనే తయారవుతుందండి, మాంసాహారం కాదు. మాంసాహారం తింటే సూక్ష్మ ప్రాణం అనేది బాధపడుతుంది, అది తెలియట్లేదు సార్. చూడండి, మాంసాహారం తీసుకుంటే నువ్వు రెండు రోజుల వరకు ఆహారం లేకుండా బతకొచ్చు, అది అరగటానికి అంత సమయం తీసుకుంటుంది. శాకాహారం త్రీ అవర్స్ అండి అరిగిపోద్ది, మూడు గంటలే. తర్వాత మనం మళ్ళీ తినొచ్చు, ఏ ఆసనాలు ఏవో ఏమైనా చేయవచ్చు. ఇప్పుడు మాంసాహారం తీసుకున్నవాడు మజ్జుగా ఉంటాడు, లేజీగా ఉంటాడు, నిద్రపోతే లేవడు, వాడి కోపం ఎక్కువ ఉంటుంది. ఆహారం ప్రధానం ఇక్కడ మనకి. అలాంటిది జంతు బలి అనేది అక్కడే కోస్తాం, అక్కడే బలిస్తాం, దాన్నే వండి ఆ బంధువులందరినీ పిలిచి పెడతాం మేము, మాకు మంచి జరుగుద్ది అంటారు.
అవునండి.
ఓసారి ప్రయత్నం చేయండి, జంతు బలి ఇవ్వకుండా కుష్మాండ బలి ఇచ్చి, కుష్మాండ బలి అమ్మవారికి ఇవ్వండి. రెండు గుమ్మడికాయని బలి ఇస్తే తర్వాత కుంకుమ నీళ్లను పోస్తే ఎరుపే అవుతుంది కదా. అది కాదు కాదండి, తీపి కూర చేసుకునే గుమ్మడికాయ మనమే సాంబార్లో వాటిల్లో వేస్తాం కదా, ఆ గుమ్మడికాయని అనమాట
బూడిద గుమ్మడికాయ అనమాట. కాదు, ఓకే అండి. ఆహా. వాడతారు. అంటే దిష్టి గుమ్మడికాయ కాకుండా గుమ్మడికాయ అండి.
ఉంటుంది కదా, పంప్కిన్ అంటామే దాన్ని, అలా దాన్ని తీసుకోవాలి.
అవును.
తీసుకొని అమ్మవారికి ముందు పగలగొట్టి దిష్టి తీసి కర్పూరం పెట్టి రెండు భాగాలుగా చీల్చి ఆలయం ప్రధాన ద్వారం దగ్గర పెట్టి కుంకుమ కలిపిన నీళ్ళని మనం గృహప్రవేశానికి ఇదే చేస్తారు, మొదటగా ఇంట్లో ప్రవేశం చేసేటి అలా బలి ఇవ్వాలి.
అవునండి.
కానీ జంతు బలులు అనేది సనాతన సాంప్రదాయ ఆచారం కాదు, ఇది లేదు. అసలు ఒక ప్రాణిని హింసించటం, చంపటం అనేది పాపానికి హేతువు.
అవునండి. ఎంత బాధపడుతుందో అని.
మరి ఎంత బాధపడుతుంది కదండి. బలిచ్చే ముందు దాన్ని ఎంత మేపుతారు అసలు, దానికి ఆహారం బాగా పెడతారు. ఆహారం అంటే అది తినేది ఆకుకూరలేండి, అదే ఆకుకూరలు తింటే దాన్ని మనం తింటున్నాం, అదే వచ్చిన దరిద్రం.
అవునండి.
మనం కూడా ఆకుకూరలే తినాలి, ఆకుకూరలు తినేదాన్ని మనం తింటున్నాం ఈరోజు. కాబట్టి ఇంకా ఈ మధ్య కాలంలో సార్ మాంసాహారం తీసుకునే వాళ్ళు చాలా ఎక్కువైపోయారు. వీళ్ళు వాళ్ళు ఈ వర్ణం వాళ్ళు ఆ వర్ణం వాళ్ళు అనేది కాదు, అదొక ఫ్యాషన్, అదొక ఫ్యాషన్.
అది
అది నాన్ వెజ్ తింటున్నాం, నాన్ వెజ్ హోటల్స్కి వెళ్తున్నాం అంటే వాళ్ళు ఒక హై లెవెల్ వాళ్ళని అర్థం. కానీ దిగజారిపోయిన లెవెల్ అని వాళ్ళకి తెలియట్లేదండి, దిగజారిపోయిన లెవెల్ అని తెలియట్లే.
అంటే ఆరోగ్యానికి కూడా ఇబ్బంది పడతారు, ఆరోగ్యానికి కూడా ఇబ్బందిగా ఉంటుంది.
ఆరోగ్యం అనుకుంటున్నారు, ఎక్కడ ఆరోగ్యం ఇప్పుడు? మరి ఆ మేకలు గొర్రెలు ఆ కోళ్ళు బాగున్నాయే, ఆకుకూరలు అవి తిని అవి బాగున్నాయి కదా, మరి వాటిని మనం తింటే మా మనం బాగుంటామా?
అవును.
అదే ఆకుకూరలు మనం తింటే బాగుండమా? అదొక్కటి మనం చూసుకోవాలా. జంతు బలి అనేది మనకు లేదు సార్, మనకి లేనే లేదు, మన సాంప్రదాయం కాదు అది. ఎక్కడో
తెలియక గ్రామదేవత సంతోషిస్తుంది అనుకుంటున్నారు కానీ అది కరెక్ట్ కాదనమాట.
ఎట్లా సంతోషిస్తుంది, ఎట్లా సంతోషిస్తుంది ప్రాణి? ఆమె ఆమె దృష్టిలో మనిషితో పాటు ఉన్న ఎనభై లక్షల జీవులు ఆవిడకి బిడ్డలే కదా. మరి ఏ ప్రాణైనా, విషప్రాణి కానీ ఏదైనా కానీ, మరి ఆవిడ ఇది చేస్తుంది కదా, ఆమె బాధపడిపోతుంది కదా.
అవును. అవునండి. అవును. ఇక్కడి నుంచి ప్రజలు తెలుసుకుని
తెలుసుకోవాలి, బలులు అనేవి లేవు అసలు.
లేవు.
ఇంకా మనము దీనిలోకి ఈ చేతబడి, బాణామతి ఇటువంటి క్షుద్రం వైపుకు వెళితే మనుషుల్ని బలిచ్చేవి కూడా ఉన్నాయి సార్.
అవును, నరబలులు మళ్ళీ
నరబలులు కూడా ఉన్నాయి. మరి
దాంట్లో కన్యలు కన్య అని మళ్ళీ ఇంకా చిన్నపిల్లలని.
ఈ ఫలాని రాశి వాళ్ళు ఫలాని నక్షత్రంలో పుట్టిన వాళ్ళని బలిస్తే మీకు బాగా జరుగుతుంది అని చెప్పిన ఒకప్పుడు కాలంలో చాలా ఎక్కువ ఉన్నాయి. కేరళ ప్రాంతంలో ఎక్కువ జరుగుతాయి అవి. కానీ మానవుడి విజ్ఞానం పెరిగి ఎప్పుడైతే చదువుకున్నాడో అప్పుడు కాస్త తగ్గుతూ వచ్చాయి, ఇప్పుడు లేవు. కానీ ఇప్పుడు కూడా జరుగుతున్నాయి అన్న అనుమానం ఎక్కడో చోట ఉంది.
ఉందండి.
నరబలులు కూడా ఇచ్చేవాళ్ళు చాలా మంది ఉన్నారు. నిధుల కోసమనో ఏవో చా మనిషికి తృప్తి లేకపోవటం వల్ల ఈ బలులు ఇవన్నీ కూడా రావటం అంతే. కూష్మాండ బలి ఉంది కానీ జ ప్రాణిని బలి ఇవ్వటం అనేది మన సాంప్రదాయంలో లేదు, ఎక్కడా కూడా లేదు.
లేదు.
ఏ పురాణంలో చదివినా కూడా అది లేదు.
ఇంకా రమాదేవి గారు, చాలా మంది సందేహం ఏంటంటే పూజ చేయడం మంచిదా లేకపోతే స్తోత్రాలు చదివేసి చేస్తే ఆ పుణ్యఫలం ఎక్కువ ఉంటుందా? రెండిట్లో ఏది ఎక్కువ పుణ్య ఫలితం ఎక్కువ ఉంటుంది అంటారు?
అంటే పూజ అంటే అష్టోత్తరం చదవటము,
మామూలు పూజ కొబ్బరికాయ కొట్టేసి లేదా దేవుడి దాని దండం పెట్టుకుని పూజ చేసుకుంటారు. ప్రత్యేకంగా స్తోత్రం కూడా చదివితే ఇంక ఫలితం ఎక్కువ ఉంటుంది అంటారు. దానికి ఏది ఎక్కువ మంచిది అని
అది ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటిది అంటే అష్టోత్తరాలు కానీ లలితా సహస్రనామాలు కానీ విష్ణు సహస్రనామాలు కానీ చదవటం వల్ల ఏం జరుగుతుందనేది ముందుగా తెలుసుకుందాం. మనకి బీజాక్షరాలతో కూడుకున్నయే విష్ణు సహస్రనామం, లలితా సహస్రనామం. ఒక్కొక్క అక్షరం చదివినప్పుడు మనలో ఉన్న షట్చక్రాల్లో ఒక్కొక్క చక్రం యాక్టివ్ అవుతుంది.
ఓకే.
ఇప్పుడు హా అన్నాం అనుకోండి, ఇక్కడి నుంచి పలుకుతుంది, ఇది విశుద్ధి చక్రం.
అవునండి అవునండి.
మా అన్నామనుకోండి, మా కూడా ఇక్కడి నుంచే వస్తుంది. రా అన్నామనుకోండి, ఇక్కడి నుంచి వస్తుంది. ఇక్కడ అనాహతం ఉంటుంది. మణిపూరకం నుంచి ఒక ఒక బీజాక్షరం వల్ల మణిపూరక చక్రం యాక్టివేట్ అవుతుంది. అది చదువుతున్నప్పుడు చక్రాలు యాక్టివేట్ అవుతూ వస్తాయి. అప్పుడు ఏం జరుగుతుందండి?
ఆరోగ్యానికి మంచిది అనుకుంటున్నాను. యాక్టివేట్
ఆరోగ్యానికి మంచిది, జ్ఞానం కలుగుతుందండి.
అంటే రక్త ప్రసరణ బాగుంటుందేమో అనిపిస్తుంది.
రక్త ప్రసరణకి షట్చక్రాలకు సంబంధం లేదు. చక్రాలంటే ఇవేం అమర్చినాయి కాదు, కనిపించవు.
అవునండి.
ఇప్పుడు ఎవరైనా పోస్ట్ మార్టం చేస్తే వెళ్ళి చూడండి, చక్రాలేమి ఇక్కడ చక్రం ఉన్నట్టు ఏం కనిపించదు. మన భావన ఇక్కడ చక్రం ఉంది, ఇక్కడ కదలిక వస్తుంది, అది సాధన చేసే వాళ్ళకి తెలుస్తుంది.
అది
ఇక్కడ సుషుమ్న నాడి ఎందు కదలిక, బ్రహ్మచంద్రం బ్రహ్మరంధ్రమందు నా కదలిక, ఇవన్నీ చేయటం వల్ల ఏంటిదంటే భగవంతునికి మనం కనెక్ట్ అవుతాం డైరెక్ట్ గా. అప్పుడు విగ్రహారాధన ఉండదు వాళ్ళకి, డైరెక్ట్ భగవంతుణ్ణి కలుపుతాం.
ఓకే.
మనం భజన చేస్తామండి. ఎందుకు భజన చేస్తాం మీరు చెప్పండి?
భజన చే అంటే కొద్దిగా నాకేం ఆధ్యాత్మికంగా మన మనసు బాగుంటుంది. తర్వాత ఇలా చప్పట్లే కొడుతున్నాను అనుకోండి, నాకు తెలిసినంత వరకు నాకు తెలిసిన విషయం అన్నమాట. ఈ ఎన్ని కూడా ఎక్సర్సైజ్ అంటే నరాలు ఇవన్నీ కూడా యాక్టివేట్ అవుతాయని అని నాకు తెలిసిందండి.
యాక్టివేట్ అవుతాయి అనేది కదా, కరెక్టే మీరు చెప్పేది. నరాలు యాక్టివేట్ అవుతాయి. ఇప్పుడు హరే రామ హరే రామ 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 హరే హరే, ఒక్కొక్క చక్రం అనుసంధానం కిందికి పైకి కిందికి పైకి అవుతుంది. మన వాళ్ళు సన్నోళ్ళు కాదండి, ఎంత విజ్ఞానముతో మనకి తెలియకుండా మనలో ప్రవేశపెట్టారు ఇవన్నీ.
సైంటిఫిక్ రిజల్ట్స్ ఉన్నాయి.
సైంటిఫిక్ రీజన్తో, సైంటిఫిక్ సైన్స్ పుట్టింది ఆధ్యాత్మికం నుంచి.
అది
దాని నుంచి నరాలు యాక్టివ్ అవటం వల్ల మనలో తెలియని ఎక్సర్సైజ్, భుజాలకి చేతులు యాక్టివ్ అయ్యామనుకోండి బాగా యాక్టివ్గా ఉంటాం. ఈ చక్ర అనుసంధానం జరిగిందనుకోండి తెలియకుండానే మనకి చాలా విషయాలు తెలుస్తాయి. మామూలుగా ప్రకృతిలో ఉన్న చెట్లన్నీ ఏ రంగులో ఉంటాయండి?
ఆకుపచ్చగా ఉంటాయి.
ఆకుపచ్చ. ఒక్కసారి మీ టెర్రస్ మీదకి వెళ్ళి చుట్టూ ఉన్న చెట్లను చూడండి, ఎన్ని రకాల ఆకుపచ్చలు కనిపిస్తాయో చూడండి. అది మనకు తెలీదు.
అన్ని ఆకుపచ్చ అనుకుంటాం మనం.
ఒకే ఆకుపచ్చ కాదండి, ముదురు రంగు ఉంటుంది, లేత రంగు ఉంటుంది, మధ్య రంగు.
రకరకాల
నాకు భలే ఆశ్చర్యం వేస్తుంది ఒకసారి కేరళకి వెళితే అక్కడ ఆ టెర్రస్ మీదకి వెళ్ళి చూస్తే ఎన్ని రకాల గ్రీ గ్రీనరీలో గ్రీన్ లో ఎన్ని రకాలు. అది ప్రకృతి, అది ప్రకృతి. ఇట్లా సూక్ష్మంగా తెలుసుకోవాలి, ప్రతి విషయాన్ని కూడా సంగ్రహించాలి అంటే ఈ భజనలు చేయటం, స్తోత్రాలు చెప్పటం.